అది పెంట్రాల గ్రామం అండి, పెంట్రాల పంచాయతీ, మాజీ సర్పంచ్ని
మీ పేరు?
కిలారి కొండయ్య. నేను పార్టీ స్థాపించినప్పుడే పార్టీలో చేరానండి, తెలుగుదేశం పార్టీలో. అప్పటికే గ్రామ సర్పంచ్గా మూడు సంవత్సరాలు పనిచేస్తు పనిచేసా. ఉలవపాడు సమితి, అప్పుడు ఉలవపాడు సమితిలోనే ప్రెసిడెంట్గా పనిచేశా. మండలాలు పెట్టేటప్పటికే నేను ప్రెసిడెంట్గా మూడు సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నా. సర్పంచ్గా ఉండి పార్టీ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరా. అప్పటి నుంచి ఇప్పటికీ ఈ రోజుకి పార్టీని వదిలిపెట్టి నేను లేదు, పార్టీకే క్రమశిక్షణగా ఇప్పటికే పార్టీలోనే పనిచేస్తున్నాను. నేను సర్పంచ్గా రెండుసార్లు పనిచేశాను. మండల పార్టీ సెక్రటరీగా పనిచేశాను, పార్టీ సెక్రటరీగా. జిల్లా తెలుగు రైతు కార్యదర్శిగా పనిచేశాను. మన ఒంగోలు ప్రకాశం జిల్లా నప్పుడు జిల్లా తెలుగు రైతు కార్యదర్శిగా పనిచేశా. అప్పుడు నుంచి ఇప్పటికీ నేను పార్టీ నేను రాజకీయంలోకి వచ్చి యాభై రెండు సంవత్సరాలు సార్. నాకు పెళ్లి కూడా కాలేదు అప్పటికే, యాభై రెండు సంవత్సరాలు. ఈ యాభై రెండు సంవత్సరాల నుంచి ఈ పెంట్రాల్లో ఏక నాయకత్వం మీద ఈ రోజుకి రెండో నాయకత్వము రెండో నాయకుడు అనేది లేకుండా యాభై రెండు సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో ఒకే నాయ నాయకత్వం మీద నేను ఇప్పటికీ యాభై రెండు సంవత్సరాల నుంచి నేను మా పెంట్రాల విలేజ్లో గ్రూప్ మన పార్టీకి అట్నే ఇంక రెండో నాయకత్వము నేను కాకుండా ఇంకా రెండో నాయకుడు అనేది లేకుండా ఒక గ్రూప్ లేకుండా ఏకనాయకత్వం మీద నేను యాభై రెండు సంవత్సరాల పార్టీ పార్టీలో ఉన్నా. అంటే పార్టీలో చేరినాక అంతకుముందు కూడా ఈ యాభై రెండు సంవత్సరాల నుంచి పార్టీలో ఒకే నాయకత్వం మీద ఈ యాభై రెండు సంవత్సరాలు ఏకనాయకత్వం మీద ఈ రోజుకి కూడా నేను అట్నే లీడింగ్ చేస్తున్నాను ఈ రోజుకి కూడాను.
సార్, ఇప్పుడు మరి గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు పార్టీ అభివృద్ధికి ఎలా పనిచేశారు?
ఉన్నప్పుడు కష్టం చేసాము. మళ్ళా దాదాపు నేను అంతకుముందు పార్టీ బాగా పనిచేశానండి. మన తెలుగుదేశం గవర్నమెంట్లో పనులు కూడా ఊళ్ళో ఆ రోడ్లు కానీ ఈ పనులన్నీ చేశాను. రాళ్ళపాడు ప్రాజెక్టు ఎడంకాలం ఎడంకాలం మీద ప్రాజెక్టు ఆయ్ కమిటీ ఆయకట్టు కమిటీ చైర్మన్గా కూడా చేశా. ఇది పోయిన పోయిన సారి రాళ్లపాడు ప్రాజెక్టు ఆయకట్టు చైర్మన్గా ఎడంకాల వైస్ చైర్మన్గా చేశా.
ఓకే.
ఆ చైర్మన్ చేసినప్పుడు పనులు నా ఊరిలో కూడా వర్క్ అన్నీ చేశానండి. చేస్తే బిల్లులు రాక అన్ని కోర్టులు అన్ని కోర్టులు వేసి చాలా ఇబ్బంది. ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికి కూడా మన ప్రాజెక్టు ఎడం కాలువ కింద క్రాపు క్రాపు అప్పుడు దెబ్బ నీళ్ళు చాలక ఒక తడి ఆగిపోయింది మన ఎడం కాలువ. ఎడం కాలువ ఆగిపోతే దానికి ఇంజన్లు పెట్టి ట్రాక్టర్లు పెట్టి పెట్టి కాలువ పంట పండించారు. పంట పండిస్తే దానికి ఇరవై లక్షలు ఖర్చు ఎస్టిమేట్ వస్తే ఆ ఇరిగేషన్ వాళ్ళు ఆ డిఈ గారు వాళ్ళు ఏం చేశారంటే పది లక్షలు దాటితే గవర్నమెంట్కి పోద్ది, ఎందుకు డబ్బులు రావు వాళ్ళు గవర్నమెంట్ నుంచి అని చెప్పి పది లక్షలకు లిమిట్ చేసేసారు.
ఓకే.
ఎట్టా ఎట్ట చేశారు వాళ్ళు? ఇంజన్లు కేవలం ఊరు ఈ ఇంజన్లు ఇంజన్లు పెట్టి ఇంజన్లు ఆడిచ్చిన దానికి వేశారు. మనుషులు ఇంజన్లు ఎట్లా ఆడితేస్తారు? మనుషులు మనుషులు లేకుండా ఏం లేకుండా ఆడవు కదా.
అవును.
ఆ మనుషులు ఇవన్నీ తీసేసి తొమ్మిది లక్షలు చిల్లరకి కట్ చేసేసారు. అది కూడా అవి కూడా ఏం చేశారంటే అది కూడా రెండు రెండు మాటలు మినిస్టర్ గారు ఉన్నారు, మినిస్టర్ గారి దగ్గరికి పోయాము, కమిటీ మేము చైర్మన్గా వైస్ చైర్మన్గా ఉండి ఇంకైతే చెప్పారు, కానీ అమలు జరగల. ఇప్పటికే ఇప్పటికే అది ఆ క్రాప్కి పెట్టిన డబ్బులు ఇప్పటికే ఇవ్వాల సార్. కోర్టు కోర్టులో వేసాము. కోర్టులో వేస్తే కింద కోర్టులో ఇచ్చింది అర్ధ రూపాయి వడ్డీతో ఈమని ఇచ్చింది. వాళ్ళు ఏం చేశారు అప్పుడు వేస్తారు, వాళ్ళు డబ్బు ఇవ్వకుండా మళ్ళా దాన్ని పై కోర్టుకు వేశారు. ఇప్పుడు అది అక్కడే అట్నే ఉంది, కోర్టు నుంచి ఇంకా వగదగల ఆ డబ్బులు కూడా ఇవ్వల. చాలా చాలా ఇబ్బంది పడిపోయాను నేను. నేను చాలా పడ్డా. అంతకుముందు గవర్నమెంట్లో కూడా పంచాయతీ సర్పంచ్ ఉన్నప్పుడు చెక్ బోర్డు రద్దు చేసి కోర్టుకు పోయి తెచ్చుకొని చాలా చాలా ఇబ్బందులు పడ్డ పార్టీకి. కానీ ఈరోజు కూడా పార్టీని క్రమ కనుక ఈరోజు కూడా విలేజ్లో యాభై సంవత్సరాల నుంచి ఒకే నాయకత్వం మీద ఇప్పటికీ ఒకే పా ఈ పార్టీలో ఇంకా రెండో ఇది అనేది లేకుండా గ్రూపు లేకుండా ఇప్పుడు దాకా అట్నే కంటిన్యూ తీసుకొచ్చానండి. ఇప్పుడు సరే ఇప్పుడు ఏంటంటే ఏదో రోడ్లు ఇచ్చారు మొన్న విలేజ్లో. సరే మా విలేజ్ కూడా ఒక రెండు రోడ్లు ఇచ్చారు, చేశాను
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక
మనకి ఈ గవర్నమెంట్ వచ్చినాక. కానీ డబ్బులు వదలలేదు. కానీ సరే పనులు చే పనులు చేశా, రెండు రోడ్లు ఇచ్చారు, రెండు రోడ్లు చేశా. పోతే
ఈ ఈ పంచాయతీలో ఎంత జనాభా ఉంటుంది?
ఈ పంచాయతీ జనాభా సరే ఓ ఓటర్సే మూడు విలేజ్లు సార్ మా పంచాయతీ.
చీమలపెంట ఒకటి, రాళ్లపాడు ఒకటి అండి. మాది మాది ఓటర్స్ ఎనిమిది వందలు మా పెంట్రాల. అది ఒక చీమలపెంట ఏడు వందలు ఉంది, రాళ్లపాడు ఒక ఆరు వందలు సార్. రెండు వేలు రెండు చిల్లర ఉంది పంచాయతీ, పెద్ద పంచాయతీనండి.
పెద్ద పంచాయతీనే.
మూడు మూడు విలేజ్లు మూడు.
చంద్రబాబు నాయుడు గవర్నమెంటు మరి మొన్న ఎన్నికల్లో అఖండ విజయం సాధించింది. మీలాంటి కార్యకర్తలు దగ్గరుండి గెలిపించుకున్నారు, కష్టపడ్డారు. మరి కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ గతంలో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలకి కొంచెం దూరం ఉన్నది, అయినా కానీ మీరు పార్టీకి అండగా నిలిచి గెలిపించారు. మరి ఇప్పుడు ఎలా ఉంది పరిపాలన?
ఇప్పుడు పరిపాలన సార్, ఇప్పుడు సరే ఏది ఇచ్చారో లోన్లని లోన్లని పెట్టారు. మొన్న బీసీ కార్పొరేషన్ ఇచ్చారు. బీసీ కార్పొరేషన్ ఇస్తే విలేజ్కి ఒక్క ఒక్క లోన్ ఇచ్చారు. విలేజ్లో ఒక లోన్ ఇస్తే మనం ఏ విధంగా దాన్ని సాల్వ్ చేయటానికి ఇబ్బంది ఇబ్బంది పడిపోతున్నాం. అందరూ అలిగి నాకు లేదు నాకు లేదని అలిగి మీద ఇబ్బంది పడిపోతున్నాం. ఇప్పుడు ఆ చేసిన ఏంటంటే, ఇప్పుడు పోయినసారి అంతకుముందు ట్రిప్పు చేశారండి మన మన చంద్రబాబు నాయుడు అంతకుముందు ఇచ్చారు లోన్లు. ఎటా ఎలాగ ఇచ్చారు? పల్లెటూళ్ళలో ఏదో గొర్రెలు లేకపోతే బర్రె ఇటువంటి ఉపయోగపడే మన పల్లెల్లో పల్లెల్లో ఉపయోగపడే వాళ్ళకి ఉపయోగపడేటట్టు ఇచ్చారు. ఏదో ఒక యాభై వేలు సబ్సిడీ ఇచ్చారు, ఒక యాభై వేలు నెక్స్ట్ బ్యాంకు లోన్ ఇచ్చింది. అది బ్యాంకు లోన్ కూడా ఏంటంటే లిమిట్గా ఉంది కాబట్టి బ్యాంకు వాళ్ళు కూడా ఇచ్చారు. వాళ్ళు ఏదో ఒక బర్రెని కావాలంటే బర్రెని కొనుక్కున్నారు, గొర్రెలు కావాలంటే ఏదో కొనుక్కున్నారు, కొంచెం డెవలప్ అయ్యారు. పది మందికి పది మందికి ఇవ్వగలిగాం. ఇప్పుడు ఏంది, ఒకటి ఇచ్చారు. ఆ ఒకటి రెండు లక్షలు మూడు లక్షలు అన్నాడు. ఈ రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు అంటే ఆ బ్యాంకు వాడు ఇవ్వటం ఇవ్వడు. ఈ నాలుగు లక్షలు ఐదు లక్షలు అనేది బ్యాంకు ఇవ్వడు. అది అదే అదే ఇచ్చే ఒకే లోను నాలుగు లోన్లుగా నాలుగు యాభైలు రెండు లక్షలు సబ్సిడీ ఇచ్చి ఆ ఒక నలు నలుగురికి సేఫ్ అయిపోతారు. ఇప్పుడేంది అది దాంట్లో మటుకు మన బాగా చాలా విలేజ్ల్లో చాలా బాధపడుతున్నారు. వాళ్ళని చేయలేకుండా ఉన్నాం, మేము కూడా తృప్తిపరచలేకుండా ఉన్నాం. పథకాలు
పింఛన్లు ఎలా అమలు అవుతున్నాయి సార్?
అమలయ్యేదే. అదే మేము ఇప్పుడు ఇప్పుడు లోన్స్ ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ఇచ్చారు సరే, లోన్ పింఛన్లు ఇంకా ఇవ్వలేదు సార్, ఇప్పుడు ఇవ్వలేదు.
పింఛన్లు పింఛన్లు
పోతే పింఛన్లు ఇప్పుడు పింఛన్లు అప్పుడు వాళ్ళు అప్పుడేం ఏం చేశారు సరే, వైఎస్ఆర్లో వైఎస్ఆర్లు ఇచ్చిన ఏమో ఎంక్వైరీ జరగటంలే, అవి అవి వదిలేశారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు టైంలో ఏదో వికలాంగులు అటువంటి ఇచ్చినవి అవి ఎంక్వైరీ పెడుతున్నారు.
ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు ఇచ్చినవి పూర్తిగా ఎంక్వైరీ జరగటంలే, మొన్న వైఎస్ఆర్ గవర్నమెంట్లు ఇచ్చినవి ఎంక్వైరీ జరగటంలే. అయ్యి అవి మన టైంలో చంద్రబాబు నాయుడు అప్పుడు ఇచ్చిన టైంలో వాటిని ఎంక్వైరీ పెడుతున్నారు.
మరి మీరున్నారు కదా కార్యకర్తలు, అన్ని దగ్గరుండి చూసుకోవాలి కదా
చూస్తున్నాం సార్, చూస్తే డాక్టర్లు వాళ్ళంతా దాన్ని కమిటీ వేసి చూ చూస్తున్నాము. అది ఆ పింఛన్లు ఆ విధంగా ఉంది.
సార్. మరి ఇప్పుడు ప్రభుత్వ పాలన ఎలా ఉంది సార్?
ప్రభుత్వం పాలన బాగానే ఉంది సార్ ఇప్పుడు. ఎందుకంటే పెంచినాము, పెంచారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. మన ప్రభుత్వం బాగానే ఉంది, బా చేస్తుంది. కానీ కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని ఈ ఆఫీసర్ల వలన లేకపోతే ఏంటంటే ఈ మరి ఆయన ఉద్దేశం ఏంటో ఏమో కానీ ఈ పది లక్షలు అనేది తొమ్మిది లక్షలు అనేది పల్లెల్లో ఇప్పుడు మెడికల్ షాపులో ఇవన్నీ అన్నాడు. ఈ పల్లెటూళ్ళలో ఈ జరగవు సార్. అవి పల్లెటూళ్ళలో జరిగాయి, పల్లెటూళ్ళకి ఇవ్వాలి. కానీ కానీ ప్రభుత్వం బాగానే ఉంది, చేస్తున్నారు బాగానే. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో అందులో ఫండ్స్ కూడా లేకపోయినా ఏదో తీసుకొచ్చి బాగానే చేస్తున్నారు. పరిస్థితి కొన్ని కొన్ని మార్పులు. ఇప్పుడు పోతే ఇంకొక ఇంకొక సమస్య సార్. ఇప్పుడు ఇప్పుడు హౌసింగ్ ఉంది. హౌసింగ్లో మొన్న మొన్న ఏంది వైఎస్ఆర్ టైంలో మన మనం అంతకుముందు కాలనీ ఇచ్చినా కానీ వాళ్ళకి మళ్ళీ కా కాలనీ ఇచ్చారు, వాళ్ళకి అడ్వాన్స్లు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు కాలనీలు ఏం కట్టలా. వాళ్ళు మనం ఇచ్చిన ఇచ్చిన వాళ్ళకే మనం అంతకుముందు కాలనీ ఇచ్చాము, కట్టుకున్నారు కాలనీ, మళ్ళీ అదే వాళ్ళకే మళ్ళా ప్లా ప్లాట్లు ఇచ్చి అడ్వాన్స్ ఇల్లు ఏం కట్టలేదులేండి. కొంతమంది కాలనీలకి డబ్బులు అడ్వాన్స్ కూడా ఇచ్చారు. పోతే ఈ హౌసింగ్లో కూడా ఇంకో ఇంకొకటి సార్, ఇప్పుడు మనం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అప్పుడు ఇచ్చాము, మనం ఇచ్చాము ఇల్లు. మన పెండింగ్ ఉన్న తర్వాత ఉన్న ఇళ్ళన్నీ హౌసింగ్ మన వైఎస్ఆర్ వచ్చిన తర్వాత ఒక్కటి ఇవ్వాలి మన వాళ్ళకి. బిల్లులన్నీ ఆపేశారు అన్నీ, అప్పుడు ఎన్ని ఆగిపోయి ఉన్నాయి అట్నే. సరే ఇప్పుడు మనం రిలీజ్ చేసేటప్పుడు ఇప్పుడు ముందు మన అప్పుడు ఆయన టైంలో ఇచ్చిన వాటికి ఇవ్వాలి కదా, అవి వదిలేసి ఇప్పుడు ఇప్పుడు జగన్ ఇచ్చిన ఇళ్ళకి నిన్న ఈ వీటికి రిలీజ్ చేశారు మొన్న. ఇప్పుడు అంతకు ముందు ఉన్నాయి మన టైంలో ఉన్నాయి పెండి పెండింగ్లో ఉన్నాయి, అవి అవి వదిలేసి ఇప్పుడు ఇప్పుడు నిన్న జగ జగన్ ఇచ్చిన ఆ కాలనీలకి వాటికి డబ్బులు రిలీజ్ చేస్తున్నారు. ముందు అంతకుముందు మన మన పాత మన ఉన్నాయి కదా, అవి వదలాలి కదా, అవి అవి ఇచ్చిన తర్వాత ఇవి కూడా ఇవ్వాలా, ఇవి కూడా కాదు. ముందు అంతకు ముందు పాత అతను ఇవ్వలేదుగా, మన మన ఒకటి ఇవ్వలేదుగా, అన్నీ అట్నే ఉన్నాయి కదా పెండింగ్ బిల్లులు, అవన్నీ పెండింగ్ ఆ బిల్లులన్నీ పెండింగ్లో అట్నే ఉండిపోయినాయి.
అది మీ అవి కొన్ని కొన్ని ఏంటంటే ఆయన దృష్టికి పోక ఇటువంటివన్నీ కొన్ని ఉన్నా కానీ గవర్నమెంట్ ఉంది, వచ్చిన తర్వాత బాగానే చేస్తున్నారు, బాగానే ఉంది సార్ అది.
Okay sir, thank you sir.
అది.